చెప్పు. పర్లేదమ్మా. ఫ్రెండ్స్, ఈ పెద్ద ఆమె మన 29 30వ వార్డు తాడివీధి ప్రాంతంలో ఉన్నటువంటి ఉరుమిటి కుమార్ గారు, మనకి తెలిసినైనటువంటి ఆయన బాగా senior Apsara stand, taxi stand. ఆయన కొంచెం షుగరు కారణంతో అనారోగ్యంతో ఉండేటప్పుడు మనం వీళ్ళు మన దగ్గర నుండి సంప్రదించకపోయినా వీళ్ళు ప్రాబ్లం ఏంటనేది మనం తెలుసుకొని వాళ్ళకి మనమే బలవంతంగా ఇవ్వడం జరిగింది. అయితే 1500 రూపాయలు మనం పోయిన నెల ఇవ్వడం జరిగింది ట్రస్ట్ నుంచి. ఈ పెద్ద ఆమె ఒక్క ఆమె ఉండడం వల్ల మరి ఆ ఇంట్లో ఎవరు ఆదరణ లేకపోవడంతో మన ట్రస్ట్ని కొంచెం వాళ్ళ గురించి తెలుసుకొని మనం వెళ్ళడం జరిగింది. అయితే పోయిన నెల 1500 రూపాయలు మనం ఇచ్చాం. దురదృష్టవశాత్తు ఆయన 20 రోజుల క్రితమే కాలం చేశారు. మరి ఈమెకు పెద్దగా పోషకారణ కొంచెం తక్కువ అవడంతో కొంచెం ఆత్మగౌరవంతో ఆత్మాభిమానంతో ఎవరిని చేయి చాపి అడిగే మనుషులు కాదు వీళ్ళు. ఆ విషయం మనకు తెలుసుకొని మనమే మన ట్రస్ట్ ద్వారా మనం ఒక 3 నెలలు మనం ఆదరిద్దామని ఒక దీని మీద కమిట్మెంట్గా ఇచ్చేసాము. అమ్మా పర్వాలేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఆగు, ఆగు. ఇగో నాన్న, అమ్మా పర్లే పర్లే పర్లేదు, ఎందా ఇక నాకు తోచిన సాయం నేను చేశాను. నువ్వు ఒక 3 రోజుల్లో వచ్చి ఓ 10 కేజీలు రైస్ తీసుకెళ్ళమ్మా. ఇట్లా స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్ మనం చేయ చేయ కలుపుదాం. ప్రతి ఒక్కరు మనం చేస్తున్నామంటే చేయి చాపే మనుషులే, కానీ ఇలాగా ఆత్మగౌరవం ఉండే మనుషుల్నే మనం గమనించి వాళ్ళు ప్రాబ్లం ఏంటనేది మనం తెలుసుకొని మనం చెయ్యడమే ఈ స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్ యొక్క తాలూకా సిద్ధాంతం. అయితే వీళ్ళలాంటి వాళ్ళు నాకు కావాలి. వీళ్ళు ఎవరన్నా అడగలేని పరిస్థితి, నేనే మా మేడం తెలుసుకొని వీళ్ళ గురించి తెలుసుకొని మనం చేసాం. అయితే మనం ఎంతోమంది ముందుకు వచ్చేసి చాలామంది helping కి ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరికైనా చేయి చాపితే మనకేమైనా పరువు పోతుంది అనేసి ఇలాగ వెనకబడిపోయి జీవోత్సవంలాగా ఉండేవాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళని గమనించే మన ట్రస్ట్ వాళ్ళకి ఎంతో కొంత చేయూతగా ఉండే దీనిగా మనం ఒక కొడుగ్గా వాళ్ళు మనకి ఒక బంధువుల్లాగా మనం చూసేటటువంటి ఈ ట్రస్ట్ తాలూకు నిబంధనలే ఈ స్నేహభావం యొక్క ట్రస్ట్ తాలూకు నిబంధనలు. కనుక అమ్మ నువ్వేం పర్వాలేదు, ఏం పర్లేదు, స్నేహాభావం చారిటబుల్ ట్రస్ట్ లాంటివి ఇంకా ఏమైనా ముందుకు వస్తే మీలాంటి వాళ్ళ పరిస్థితులు బాగా ఉంటాయి, ఏం పర్వాలేదు. నా వరకు అయితే నేను 3 నెలల వరకు మీకు ఆదుకుంటాను. ఇంకొక 3 రోజుల్లోనే, ఇది రెండో నెల మీకు ఇచ్చాను, ఇంకొక నెల ఇస్తాను. మీరు ఇంకో 3 రోజుల తర్వాత వచ్చి ఒక 10 kgs rice తీసుకెళ్ళండి, ఓకేనా? సరేనమ్మా. ఇట్లు స్నేహభావం చారిటబుల్ ట్రస్ట్. ధన్యవాదములు.